హైదరాబాద్ కంచన్బాగ్లో జరిగినటువంటి అతి సంచలనమైనటువంటి కేసు. ఒక మాజీ జవాన్ ఆ గురుమూర్తి అనే భర్త భార్య మాధవిని చంపేసి ముక్కలు ముక్కలు చేసేసి కుక్కర్లో బాగా ఉడికించేసి దాన్ని వేరే చెరువులో పడేయడం అనేది అప్పట్లో పెద్ద సంచలనం. దీని వెనుక ఒక పెద్ద లైంగిక సంబంధం ఉంది, ఒక రంకు భాగోతం ఉంది, అందుకే ఇతను ఇలా చేశాడు అనేది కూడా అప్పుడు తెలిసింది. పోలీసులు కూడా ఆ ఆధారాలు సేకరించడానికి నానా ప్రయత్నాలు చేశారు, నానా ఇబ్బందులు పడ్డారు. చివరికి ఆ చెరువులో పడేశాడు. వాటన్నింటినీ వెతికి మరీ ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించి ఆధారాలు సేకరించి ఈ సాక్షులు కూడా 36 మందిని సేకరించి వాళ్ళందరితో కూడా ఇప్పుడు సాక్ష్యాధారాలు చెప్పిస్తుంటే ఇప్పుడు బయటపడినటువంటి భయంకరమైన నిజమేంటంటే ఆ మాధవి చెల్లెలే దీని అంతటికీ ప్రధాన కారణం. మరదలతో ఎఫ్ఐఆర్ ఉండడం వల్లే ఈ గురుమూర్తి మాధవిని దూరం చేయాలని ప్లాన్ చేశాడు. 13 సంవత్సరాల క్రితం వీళ్ళిద్దరికీ పెళ్ళయింది. ప్రకాశం జిల్లాకు చెందినటువంటి వారు వీళ్ళు. ఇక్కడ పెళ్ళి అయితే ఇద్దరు పిల్లలు పుడితే ఆ తర్వాత మరదలతో ఎఫ్ఐఆర్ వచ్చింది. ఈ విషయంలోనే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతుంటే ఎలాగైనా సరే మాధవిని తప్పించేస్తే మరదల్ని డైరెక్ట్ తీసుకురావచ్చు, పిల్లలు కూడా అంగీకరిస్తారు అనే విధానంతో ఈ విధంగా చేశాడు. సాక్ష్యాధారాలు మాయం చేసేసి మాధవి నన్ను వదిలిసేట వెళ్ళిపోయింది అని ఒక పుకారు పుట్టించాలని చూశాడు. చివరికి దొరికిపోయాడు. అయితే ఇప్పుడు మాధవి గారు చనిపోవడం అన్నది ఈ గురుమూర్తి చంపేశాడు కదా, మరదలకి తెలిసే చంపేశాడా, లేకపోతే అంటే అక్కనే చంపే నేను వచ్చేస్తానని చెప్పిందా, లేకపోతే ఈ విషయం తనకు తెలియదు అన్న విషయం అయితే ఇంకా తెలియరాలేదు. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి కోర్టులో జరుగుతున్నటువంటి కేసు ప్రకారం ఇప్పుడు ఈ భయంకరమైనటువంటి నిజమైతే తెలిసింది.